ఎవరికి ఏ ఆపద వచ్చినా వాసన్న ఉన్నాడన్న సంగతి మర్చిపోవద్దని ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి భరోసా ఇచ్చారు. కొత్తపట్నం మండలం ఈతముక్కల నుంచి tdp, janasena నుంచి ysrcp లో చేరేందుకు వందలాది మంది బాలినేని నివాసానికి వచ్చారు. బాలినేని మాట్లాడుతూ ysrcp ప్రభుత్వం ఎల్లవేళలా చేనేతలకు అండగా ఉందని, tdp సానుభూతి పరులైన ప్రభుత్వం నుంచి చేనేతలకు అందాల్సిన సంక్షేమ పథకాలను అందేలా చేశానన్నారు. ఈతముక్కలలోని 100 చేనేత కుటుంబాలకు ప్రభుత్వం కరోనా సమయంలో అందించిన ఆర్థిక సాయాన్ని పార్టీలకు అతీతంగా అందేలా చూశానని తెలిపారు. ఆ అభిమానంతో 150 కుటుంబాలకు చెందిన చేనేతలు tdp ని వీడి ysrcp లో చేరేందుకు రావడం మంచి పరిణామమన్నారు. ఈతముక్కలలో గత ఎన్నికల్లో 1100 ఓట్ల మెజార్టీ వచ్చిందని, ఈ ఎన్నికల్లో అంతకు మించి మెజార్టీ రావాలని గ్రామస్తులకు బాలినేని చెప్పారు. కొత్తపట్నం మండలం ఈతముక్కల గ్రామానికి చెందిన చేనేతలతో పాటు నగరంలోని 16వ డివిజన్కు చెందిన tdp, janasena పార్టీలకు చెందిన వారు బాలినేని సమక్షంలో ysrcp లో చేరారు. ysrcp బీసీసీఎల్ జిల్లా అధ్యక్షుడు గోలి తిరుపతిరావు, బండారు వెంకటాద్రి ఆధ్వర్యంలో tdp కి చెందిన ముఖ్య నాయకులు అనుమల సుమన్, బండారు జగదీష్, తుమ్మ వెంకటేష్, బద్రి రామాంజనేయులు నేతృత్వంలో ysrcp లో చేరారు.
అన్నా ఇటురా, సైడ్కి రానా, పక్కన రానా మీరు. అన్నా ఒక్క నిమిషం అయిపోయినా మాట. ఆ పక్కకు వచ్చేసాము.
ఈతముక్కల గ్రామం నుంచి వీవర్ కమ్యూనిటీ వాళ్ళందరూ కూడా చాలామంది దాదాపు 200 మంది ఈరోజు పార్టీలు చేరుతున్నందుకు వారందరూ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. ముఖ్యంగా ఈ వీవర్స్ కమ్యూనిటీ సంబంధించి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి నేతన్న నేస్తం కానీ ఇవన్నీ పథకాలు వాళ్ళకి రావటం, మేము గతంలో కూడా ఎక్కడ కూడా ఈతముక్కలో ఒక పార్టీ అనేది చూడలేదు. వాళ్ళ గతంలో కొంతమందికి రాకపోతే కూడా వాళ్ళు తెలుగుదేశం అని చెప్పినా కూడా మేము అందరికి కూడా ఇవ్వటం జరిగింది. వాళ్ళకి అందరూ కూడా నేతన్న నేస్తం రావటం మాకు వాళ్ళు ఒకటే చెప్తా ఉన్నారు, గతంలో ఏ ప్రభుత్వం కూడా ఇలా చేయలేదు, ఈ ప్రభుత్వం చేసింది కాబట్టి మేమందరం ముందుకు వచ్చి మరి ఈరోజు వైఎస్ఆర్ పార్టీలు చేస్తున్నామని చెప్పారు. దీనికి సంబంధించి మన సుమన్, మన జగదీషు, మా ఎంపీటీసీ వీళ్ళందరూ కూడా, మన జగదీషు వీళ్ళందరూ కూడా సహకారంతో ఈరోజు పార్టీలు చేస్తున్న వాళ్ళందరూ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా వీవర్స్ కమ్యూనిటీ సంబంధించినటువంటి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మేము వెనకెత్తుండి వాళ్ళ సమస్యలు పరిష్కారం చేసేదానికి మా సహాయశక్తి కృషి చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి అందరూ ముఖ్యంగా అందరూ కూడా ఈరోజు పార్టీలు చేయడం వాళ్ళందరూ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, నా జీవితమే బెదిరింపు, ఏమీ చేయలేడు, నోరు దూల, అది తప్పితే ఇంకేం లేదు, ఏమి చేయలేడు. ఒకటైతే చెప్తున్నాం, వాలంటీర్లు వాళ్ళు స్వచ్ఛందంగా రాజీనామా చేసి వాళ్ళు బెదిరించేదండి అంటే ఇట్లాంటి ఈసారి బెదిరింపులు గిదిరింపులు చేస్తే ఈసీ కంప్లైంట్ చేస్తారు, అసలు నీకు అది పద్ధతి కాదు. ఈ బెదిరింపు ధోరణి మానుకోకపోతే తేడాలు వస్తాయని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఒకటైతే చెప్తున్నాం, ఎవడు ఇప్పుడు ఈరోజు వీళ్ళు ఉన్నారు, మనం బెదిరించాము, మంచిగా చెప్పి చేసుకుని పార్టీలో చేరుతా ఉన్నారు. అందుకని బెదిరించి ఏదో చేద్దాము, ఏంది ఈయన చేతిలో ఏమైనా ఉందా? ఒక ఉద్యోగం ఇచ్చాడు ఎవరికన్నా? గతంలో మేము ఎంతో మరి ఈసారి ఎంతోమంది ఉద్యోగాలు ఇచ్చాము, అన్నీ చేసాము. ఖచ్చితంగా మరి వాలంటీర్ సిస్టమ్ పెట్టడం జరిగింది. వాలంటీర్స్ వల్ల మరి లేకపోవడం వల్ల మన పెన్షన్దారులు ఎంతమంది ఇబ్బంది పడ్డారో ప్రజలకు తెలుసు.
ఈరోజు ఈతముక్కల నుంచి సుమారుగా 120 ఫ్యామిలీసు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మన గౌరవ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలు నేతన్న నేస్తానికి ఆకర్షితులై, ఎందుకంటే ఏ కులంలో లేని విధంగా మగ్గానికి సంవత్సరానికి 24,000 రూపాయలు ఇచ్చిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది, జగన్మోహన్ రెడ్డి గారిది. అలాగనే మన ఈతముక్కల గ్రామంలో మొత్తానికి ప్రతి మగ్గానికి నేతన్న నేస్తం ఇప్పించిన ఘనత మన మాజీ మంత్రివర్యులు శ్రీ గౌరవనీయులు శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారిది. ఇలాంటి మంచి పనులన్నీ చేశారు కాబట్టి ఈత మొక్కల్లో ఉన్న అన్ని ఫ్యామిలీస్ మోస్ట్లీ చాలా వరకు మన రేపు రేపు జరగబోయే 2024 ఎలక్షన్స్లో బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి స్వచ్ఛందంగా మేమంతా మా జీవితాలు బాగుపడ్డాయి కాబట్టి అలాగనే బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి మేము సపోర్ట్ చేస్తామని చెప్పి స్వచ్ఛందంగా ఆడోళ్ళంతా వచ్చి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరటం జరిగింది. దానికి వాసన్న గారు కూడా చాలా సంతోషించి ఈ పథకాలు ఫ్యూచర్లో కూడా మీకు ఏ సహాయం కావాలన్నా ఏది కావాలన్నా నేను అండగా ఉంటాను, మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యామిలీలోకి మీరు వచ్చారని సాధారణంగా ఆహ్వానించినందుకు మా వాళ్ళంతా చాలా సంతోషించారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి చేనేత కార్మికుడికి నవరత్నాల్లో భాగంగా 24,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఆ పథకాన్ని మా ఈతముక్కల గ్రామంలో ప్రతి ఒక్క కుటుంబానికి వాసన్న మంచి మనసుతోటి మా అందరికీ సహాయం చేశారు. ఆ సహాయానికి కృతజ్ఞతాభావంతో మేమందరం ఆయనకి సపోర్టుగా, ముఖ్యంగా గత 10 రోజుల క్రితం మా తిరుపతిరావు గారిని tdp వాళ్ళు బాగా దుర్భషలాడటం జరిగింది. మేము ఆ రోజు కూడా ప్రెస్ మీట్ చెప్పాము, జనార్దన్ గారు ఇలాంటి మంచి పని కాదు అది, దయచేసి మీరు ఓట్లు అడిగే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. దానిలో భాగంగానే మేము తిరుపతిరావు గారిని ఎప్పుడైతే మీరు అటాక్ చేశారో మా పద్మశాలి జాతిని మొత్తాన్ని మేము ఏకం చేసి వాసన్న ముందు పెట్టడానికి నిర్ణయించుకున్నాం. దయచేసి మీరు ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు, పిచ్చి పిచ్చి పనులు మాత్రం చేయవద్దు. తిరుపతిరావు గారి ఒంటి మీద ఈగ వాలిన పద్మశాలి జిల్లా మొత్తం మీ ఇంటిని ముట్టడించేదానికి సిద్ధంగా ఉన్నారు.